Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 16వ తేదీ 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹30 to ₹90 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 90 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికింది. ₹90 to ₹140 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 140 రూపాయల నుంచి 210 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹140 to ₹210 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 240 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹240 Vaddipalli 15 kg box top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹70 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹120 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹120 to ₹180 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 230 రూపాయలు, ₹230 Chintamani 14 kg box top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.